Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, ఎవరైతే 10th class అయిన తర్వాత డిప్లొమో లేదా పాలిటెక్నిక్ కాలేజీలో జాయిన్ అవుతామనుకుంటున్నారో వాళ్ళందరి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. మిత్రులారా, మీలో ఎవరైనా పాలిటెక్నిక్ కాలేజీలో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ఎలాంటి కాలేజ్ ఎంచుకోవాలో, ఏ ఏ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలో ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. మీరు ఏదైనా ఒక పాలిటెక్నిక్ కాలేజ్ ఎంచుకునే ముందు స్వయంగా మీరే ఆ కాలేజీకి వెళ్ళి ఒక్కసారి ఆ క్యాంపస్నంతా పరిశీలించండి. అలాగే ఆ కాలేజీలో ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉన్నారో లేదో కనుక్కోండి. అలాగే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయో లేదో చూసుకోండి. ప్రధానంగా ల్యాబొరేటరీస్ ఉన్నాయో లేదో చూసుకోండి. ఎందుకంటే పాలిటెక్నిక్ అంటేనే స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్. ఈ స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్ అంటేనే ప్రాక్టికల్స్, అంటే ల్యాబ్స్ ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మీరు ఏ కాలేజీలో జాయిన్ చేపిస్తామనుకుంటున్నారో ఖచ్చితంగా 100కు 100% ల్యాబ్ ఫెసిలిటీస్ ఉండాలి. కాబట్టి దానికి సంబంధించిన ల్యాబ్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. ఇదే చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ల్యాబ్ సెషన్స్లో ఎక్స్పెరిమెంట్స్ అన్ని చేపిస్తున్నారో లేదో అక్కడున్న స్టూడెంట్స్తో మాట్లాడి తెలుసుకోండి. ఎందుకంటే డిప్లొమా అంటేనే స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్. ఇక్కడ ప్రాక్టికల్స్కి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. కాబట్టి ఈ ల్యాబ్ సెషన్స్లో ఎక్స్పెరిమెంట్స్ అన్ని చేపిస్తున్నారో లేదో తెలుసుకోండి. అలాగే మీరు ఏ కాలేజీలో జాయిన్ అవుతామనుకుంటున్నారో అక్కడ quality education, skill based education, activity based education అందిస్తున్నారో లేదో తెలుసుకోండి. అలాగే ఓల్డ్ స్టూడెంట్స్ మరియు ప్రస్తుతం అక్కడ చదువుతున్న స్టూడెంట్స్తో మాట్లాడి వాళ్ళకు వచ్చిన రిజల్ట్స్ గురించి ఆరా తీయండి. అలాగే mini projects, major projects, skill orientation projects ఇలాంటివన్నీ చేపిస్తున్నారో లేదో తెలుసుకోండి. అలాగే వీటితో పాటు ఇండస్ట్రియల్ విజిట్స్ మరియు ఇంటర్న్షిప్స్ ఉన్నాయో లేదో తెలుసుకోండి. ఇదివరకే మనం అనుకున్నట్టు డిప్లొమో ఎడ్యుకేషన్ అంటేనే స్కిల్ బేస్డ్ ఎడ్యుకేషన్. ఇక్కడ బట్టి పట్టే విధానానికి అసలే తావుండకూడదు. ప్రతిదీ స్కిల్ బేస్డ్గానే ఉండాలి. కాబట్టి అన్నిటికంటే ప్రధానమైనది ఏంటంటే మీ కరికులం ప్రకారం ల్యాబులన్నీ ఉన్నాయో లేదో తెలుసుకోండి. ఒకవేళ ల్యాబులు ఉన్నా సరే ఆ ల్యాబ్లో మీకు ప్రాక్టికల్స్ చేపిస్తున్నారో లేదో అక్కడ చదువుతున్న స్టూడెంట్స్తో మాట్లాడి తెలుసుకోండి. ఫైనల్గా వచ్చేసి ఫీజులు ఏ మేరకు ఉన్నాయో ఆరా తీయండి. ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకునే ఒక మంచి పాలిటెక్నిక్ కాలేజ్ సెలెక్ట్ చేసుకొని అక్కడ జాయిన్ అవ్వండి. ఇలాంటి ఫెసిలిటీస్ లేకుండా మీరు ఏదైనా ఒక కాలేజీలో జాయిన్ అయితే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. అలాంటప్పుడు పాలిటెక్నిక్ చదువునా ఒకటే, చదవకపోయినా ఒకటే. తస్మత్ జాగ్రత్త. మీ అందరికీ ఆల్ the best.